ఏంటి జంప్ అయ్యాడు నాకు తెలిసి కిటికీ నుంచి పారిపోయాడు బా మాకు తెలదరా కొంప తీసి నీకు కూడా అలాగే సీక్రెట్ రాసుకుంటే ముందు చెప్పారా ప్రిపేర్ అయిపోతాను ఛీ ఆ ఇద్దరు అనుకుంటా బా నన్ను నా మీద అలాంటి డౌట్స్ పెట్టుకో బా నేను చెప్పాను కదా బాబా లైఫ్ లాంగ్ రే సందే సందీప్ సందీప్ సారీరా బావా నాకు కూడా పెళ్లి సెట్ అయింది ఆలక్లక్ కాదు ఆలక్లక్ కాదు అని చెప్పినప్పుడే క్యాచ్ చేయాల్సింది రా వాళ్ళు అట్లీస్ట్ చెప్పలేరు నువ్వు చెప్పకుండా వెళ్ళావు ద్రోహి ఇన్నాళ్ళు ప్రేమ పెళ్లికి పర్మిషన్ ఇస్తేనే హట్ అవుతారు అనుకున్నాను కానీ ఇప్పుడు ఫ్రెండ్స్ ని కూడా దూరం పెట్టాలని తెలిసింది సోలో బతికే సో బెటర్ యూనియన్ ఫౌండర్ రా నేను నాకు మీరు ఎవ్వరు అవసరం లేదు ఛాలెంజ్ ఏంట్రా ఆ ముగ్గురు దొంగ పెళ్లి చేసుకుంటే వెళ్ళిపోరు మాయా పోయారా పోతారు పోతారు

అబ్బే దుర్మార్గడా నీకు కూడా తోడ్కోవాలా చూడండి నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోబేకో నేను ఫిక్స్ ఆగి నువ్వు ఫిక్స్ ఆగిబిడి కాలీ బ్యాకో ఏంటి బ్రో ఈ మధ్య సరిగా కనిపించట్లేదు మీకు వయసుతో సైట్ వచ్చి ఉంటుంది వైజాగ్ టైమింగ్ జోక్ బ్రీజీ మీ దండుపాలెం బ్యాచ్ పోయిన తర్వాత మీ సందడి తగ్గింది కరెంటు బిల్లు వాటర్ బిల్లు కూడా తగ్గింది హ్యాపీ అయ్యా

గిడి చేసుకోకుండా ఇలా ఉండొద్దు టైంలో పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉండండి పిల్లలు బ్రహ్మాండంగా రండి మంచిగా ఉండండి ఆల్ ది బెస్ట్ అని చెప్తున్నా గురువారు ఆల్ ది బెస్ట్ కొంపతీసి పెళ్లి చేసుకో ఎందుకు అలా అన్నట్టు మామూలుగా మూర్తన్ వాళ్ళు మాట్లాడే ఏదో క్యాల్కులేషన్ మిస్ అయ్యిండదులే రెండు పందులు రెండు మృగాలు రెండు పక్షులు అన్ని చూసుకోండి కాఫీ తీసుకోండి సార్

బాగున్నావా ఈ రోజు పండగ రోజు కదా ఇదిగో తీసుకో తీసుకోండి మెమ్మలా ఉండదు అన్నయ్యా తీసుకో వచ్చేసింది స్కూల్ దగ్గర డ్రాప్ చేయండి ప్లీజ్

ఉండి వస్తానా ఎప్పుడు వచ్చావు హైదరాబాద్కి మోహన్ తో పనుండి పొద్దున్నే వచ్చాను రా పొద్దున్నొచ్చి నాకు ఫోన్ చేయలేదంటే అబ్బో చాలా మారిపోయా నువ్వు మారిపోలేదురా మర్చిపోయాను అత్త అయితే ఏదో గొడవబడి ఉంటావు మర్చిపోయింటావులే మీ అత్త నాలుగు నెలలు అవుతుందరా ఓకే కాదురా పక్కన ఉన్నప్పుడు ఎక్కడ పోతులే అని ధీమాగా గొడవ పడుతుండేవాడిని కాదు పోయాకే దాని విలువ అర్థమైందిరా ఇప్పుడు నేను ఎవరితో గొడవ పడును ఈ ఇంటికి వెళ్తే మాట్లాడే మనిషి కూడా లేదు దాన్ని అటుకట్టి వెళ్ళిపోయింది అనుకున్నా కానీ అత్తయ్య పోయాకే అర్థమైందిరా దాని స్థానంలో మీ అత్తని పెట్టి వెళ్ళిపోయిందని వాళ్ళం తప్ప ప్రపంచం అంతా మందైన ఫీలింగ్ లో మనం ఉంటాము వాళ్ళు మనల్ని ప్రపంచం అనుకుంటారా ఆ టైంలో మన మీద వాళ్ళు చూపించే ప్రేమ కూడా చూడలేనంత మూసిపోయి ఉంటారు అడోళ్ళు చాలా తెలివైన మంచోళ్ళరా అవసరం తెలుసుకొని ముందే అన్నీ చేసేస్తారు వాళ్ళు లేనప్పుడు వాళ్ళ అవసరం మనకెంతో ఎంతో చేస్తారు అయిపోయింద్రా చూస్తానా టైం అయింది రైట్ నువ్వు సోలో బతికే సో బెటర్ అంటుంటే నేను కూడా ఎంకరేజ్ చేశాను సారీరా కరెక్ట్ కాదురా ఎందుకంటే ఒక్కసారి మన కన్నీళ్ళు తుడుచుకోవడానికి రెండు చేతులు సరిపోవురా